ॐ श्री दुर्गायै नमः।
హాయ్ ఫ్రెండ్స్, ఎలా ఉన్నారు ఫ్రెండ్స్? ఏప్రిల్ నెలలోకి అడుగు పెట్టాం. మరి ఏప్రిల్ నెలలో రాశి ఫలితాలు ఎలా ఉన్నాయి? మరి ఆస్ట్రాలజీ ప్రకారం మన ఈ నెల మొత్తం ఉండే రాశి ఫలాలు ఏం చెప్తున్నాయి ఈ వీడియోలో తెలుసుకుందాం. కంప్లీట్గా ఏప్రిల్ నెల. ముందుగా మేషరాశి. మేషరాశి వారికి వివాహ ప్రయత్నాలు తీవ్రంగా సాగించే వారిగా ఉన్నారు. మధ్యవర్తులను ఎవరిని కూడా మీరు విశ్వసించవద్దు. ఒక ఆహ్వానం మిమ్మల్ని ఆలోచింపజేస్తుంది. గృహ మార్పులు మీరు చేపడతారు. ఏదైనా పని చేస్తే మీకు అనుకూలత ఎక్కువగా కనిపిస్తున్నది. అనుకున్నది సాధించే వారిగా ఉన్నారు. అవకాశాలు కలిసి వస్తాయి మీకు. అలాగే ఖర్చులకు ఆదాయానికి అసలు పొంతనే ఉండదు. మీరు ఊహించని ఖర్చులు అలాగే పెరిగిన ధరల వలన ఆందోళన మీకు చెందుతారు. ఇక సంతాన విషయంలో శుభ పరిణామాలు కనిపిస్తున్నాయి. దంపతుల మధ్య సఖ్యత అలాగే కుటుంబ సౌఖ్యం, ప్రశాంతత పొందుతారు. ఇక ఆధ్యాత్మికత పెరుగుతుంది. ఆరోగ్యం సంతృప్తికరంగా ఉంటుంది. ఆత్మీయులను కలుసుకోగలుగుతారు. బంధుత్వాలు బలపడితే వ్యాపకాలు సృష్టించుకోగలుగుతారు. మీరు వ్యాపారానికి సంబంధించింది ఏదైనా ఉంటే దానికోసం మరింత శ్రమించాలి. చిరు వ్యాపారాలకు ఆశాజనకంగా ఉంటుంది. ఇక ఉద్యోగస్తులు ఎవరైతే ఉన్నారో ఉద్యోగస్తులు ప్రశాంతంగా వారి కార్యక్రమాలు సాగుతూ ఉంటాయి. ఇక వృషభ రాశి, కొత్త ప్రయత్నాలకు శ్రీకారం చుడతారు. సన్నిహితుల ప్రోత్సాహం మీకు తప్పకుండా ఉంటుంది. ముఖ్యమైన పత్రాలు అందుకోగలుగుతారు. ఒక సమాచారం ఉత్సాహాన్ని ఇస్తుంది. సంతానం కదలికలపై దృష్టి పెట్టాలి మీరు. ఇక ఈ మధ్య కాలంలో చెప్పుడు మాటలు అనేవి మీకు తప్పకుండా వస్తాయి. అవి పట్టించుకోవద్దు. ప్రతి విషయం క్షుణ్ణంగా తెలుసుకోవాలి. గృహ మార్పు కలిసి వస్తుంది. వ్యవహారతతో మీరు ముందుకు వెళ్ళాలి. ఖర్చులు విపరీతంగా ఉన్నాయి. ఆదాయంపై దృష్టి పెట్టాలి. అలాగే చెల్లింపుల్లో జాగ్రత్తగా ఉండాలి. ఇక వివాహము కాని వారికి శుభదాయకంగా ఉంది. గృహం ప్రశాంతంగా ఉండబోతుంది. ప్రారంభోత్సవాలు, శంకుస్థాపనలకు అనుకూలంగా ఉంది. ఆశించిన పదవులు మీకు దక్కకపోవచ్చు. ఇక ఉద్యోగస్తులకు పదోన్నతి, అధికారులకు హోదా ఉంటుంది. అలాగే వ్యాపారాలు ఊపందుకునే సూచనలు ఎక్కువగా కనిపిస్తున్నాయి. నష్టాలు ఏవైతే ఉన్నాయో ఇప్పటి వరకు అవన్నీ భర్తీ చేసుకోగలుగుతారు. ఇక మీ పనులు సానుకూలం అవ్వడానికి ఇది చాలా మంచి సమయం. ఇక మిథున రాశి, కుటుంబ విషయాలపై శ్రద్ధ చాలా అవసరం. మీ శ్రీమతి జీవితంలో మార్పు వస్తుంది. ఆహ్వానాలను అందుకోగలుగుతారు. మీరు భక్తి ఆధ్యాత్మిక పట్ల మీకు ఎక్కువ పెరుగుతుంది. పోగొట్టుకున్న పత్రాలను మీరు సంపాదించగలుగుతారు. మీ ఖర్చులు అంచనాలను మించిపోతాయి. మీరు ధనాన్ని దాచుతారు. అయితే అది మరో దానికి ఖర్చు చేయవలసిన పరిస్థితులు కనిపిస్తున్నాయి. సోదరులతో పట్టింపులు ఎదుర్కోగలుగుతారు. మీరు సౌమ్యంగా ముందుకు వెళ్ళడం మంచిది. ఎవరిపైన ఆధిపత్యాన్ని ప్రదర్శించకపోవడం చాలా మంచి విషయంగా ఉంది. ఏ విషయంపై ఆసక్తి ఉండదు మీకు.
అయితే మీరు అనుకున్నది మీకు దక్కకపోవచ్చు. ప్రత్యర్థులతో సమస్యలు ఎదురవుతాయి. గుట్టుగా మీ వ్యవహారాలను ముందుకు నడిపించుకోవాలి. వ్యాపారాలు సామాన్యంగా ఉంటాయి. ఇక ప్రస్తుత వ్యాపారం చేస్తూ ఉంటే అదే మీకు అనుకూలంగా ఉండబోతుంది. ఇక ఉద్యోగస్తులు మానసికంగా కుదుట పడతారు. నిరుద్యోగులకు ఉపాధి అవకాశాలు కలిసి వస్తాయి. సాంకేతిక రంగాల వారికి ఆదాయ అభివృద్ధి కనిపిస్తుంది. ఇక కర్కాటక రాశి ఈ మాసం మీకు అనుకూలదాయకంగా ఉంది. శుభ కార్యక్రమాలు నిత్యమవుతాయి. వివాహ వేడుకలు అన్వేషిస్తారు. ప్రేమానుబంధాలు మీకు బలపడతాయి. వ్యతిరేకులను ఆకట్టుకోగలుగుతారు. ఆదాయం సంతృప్తికరంగా ఉంది. ఖర్చులు విపరీతంగా ఉన్నాయి. డబ్బుకు ఇబ్బంది ఉండదు. ఆత్మీయుల సహాయం అందించగలుగుతారు. మీరు పనులు బాధ్యతలు ఎవరికి కూడా అప్పగించకపోవడం చాలా మంచిది. మీరు ఏదైనా సందేశాలు కానీ ప్రకటనల పట్ల అప్రమత్తంగా ఉండాలి ఈ నెల. అలాగే నగదు ఆభరణాలు జాగ్రత్తగా ఉంచుకోవాలి. పెద్దల ఆరోగ్యం మీకు సంతోషాన్ని ఇస్తుంది. అలాగే సంతానం ఉన్నత చదువులపై దృష్టి పెట్టేవారుగా ఉన్నారు. ఇక వ్యాపారాలు మీకు లాభసాటిగా ఉండబోతున్నాయి. ఇక మీ సాయంతో ఒకరికి ఉన్నత అవకాశాలు లభిస్తే వృత్తి ఉపాధి పథకాల్లో నిలదొక్కుకోగలుగుతారు. ఇక అధికారులు ఎవరైతే ఉన్నారో వారికి ఒత్తిడి, విశ్రాంతి లోపం కనిపిస్తున్న ఈ నెల. ఇక సింహరాశి సింహరాశి వారికి అన్ని రంగాల వారికి శుభయోగంగా ఉంది. దీర్ఘకాలిక సమస్యలు ఒక కొలిక్కి వచ్చే సూచనలు కనిపిస్తున్నాయి. ఖర్చులు అధికంగా ఉన్నాయి, సంతృప్తికరంగా ఉన్నాయి. ఇక పొదుపు పథకాలపై దృష్టి పెట్టగలుగుతారు. కార్యసిద్ధి అలాగే ధనలాభ సూచనలు కనిపిస్తున్నాయి. అలాగే మీరు ధన సహాయము ఎవరిని అడగకపోవడం లేదంటే ఇవ్వకపోవడం చాలా మంచిది. బంధుత్వాలు పరిచయాలు బలపడితే వివాహ ప్రయత్నాలు తీవ్రంగా మీరు ముందుకు వెళ్ళడానికి అవకాశాలు ఉన్నాయి. అపరిచితులతో జాగ్రత్తగా ఉండాలి. దంపతుల మధ్య దాపరికం అసలు తగదు. వ్యవహారాలు మీ చేతుల మీదుగా సాగుతాయి. నిర్మాణాలు మరమ్మతులు చేపడతారు. ఆరోగ్యం మందగిస్తుంది. వైద్య సేవలు, విశ్రాంతి చాలా అవసరం. శుభ కార్యక్రమానికి హాజరవుతారు. బంధువుల ఆతిథ్యం ఆకట్టుకుంటుంది. సంతానం దూకుడు అదుపు చేసుకోవాలి. వ్యాపారాల్లో రాణింపు అలాగే అనుభవాన్ని గడిస్తారు. ఇక కన్యరాశి లావాదేవీలు సంతృప్తినిస్తాయి. ఖర్చులు అధికంగా ఉన్నాయి, సంతృప్తికరంగా ఉన్నాయి. ధనానికి ఇబ్బంది ఉండదు. కొత్త పనులకు శ్రీకారం చుడతారు. బంధాలు బలపడతాయి. వ్యతిరేకులు సన్నిహితులవుతారు. వ్యవహారాలతో తీరిక ఉండదు. పనులు సానుకూలతకు మరింత శ్రమించాలి. మీరు అయిన వారితో సంప్రదింపులు జరిపేవారుగా ఉన్నారు. మీ అభిప్రాయాలకు అభ్యంతరాలు ఎదురయ్యే సూచనలు కనిపిస్తున్నాయి. వివాహ ప్రయత్నాలు తీవ్రంగా సాగించడానికి మీరు ముందుకు వెళ్ళాలి. నగదు, విలువైన వస్తువులను జాగ్రత్తగా ఉంచుకోవాలి. ఆరోగ్యం పట్ల ఎప్పుడూ కూడా అలక్ష్యం తగదు. అలాగే ఆహ్వానం పత్రాలు అందుకోగలుగుతారు. ఇక గత అనుభవాలు అనుభూతినిస్తాయి. ఉపాధ్యాయులకు ఒత్తిడి అధికం. నిరుద్యోగులకు ఉపాధి అవకాశాలు కలిసి వస్తాయి. ఇక తులారాశి ఇక ధనలాభ సూచనలు కనిపిస్తున్నాయి తులారాశి వారికి. అలాగే వస్త్ర ప్రాప్తి కూడా ఉంది. ఖర్చులో అదుపులో ఉంచుకోవడం చాలా మంచిది. విలాసాలకు ఖర్చులను ఎక్కువ చేస్తారు. ఆలయాలకు విరాళాలు అందిస్తారు. గృహ మార్పు కలిసి వస్తుంది. పదవులు స్వీకరిస్తారు. బాధ్యతలు పెరుగుతాయి. సాధ్యం కాని హామీలు ఎవరు కూడా ఇవ్వవద్దు. ప్రత్యర్థులతో జాగ్రత్తగా ఉండాలి మీరు.
మీ సలహా ఎదుటి వారికి కలిసి వస్తుంది. పెద్దల ఆరోగ్యం ఆందోళన కలిగిస్తుంది. సోదరుల మధ్య కొత్త విషయాలు చర్చకు వస్తాయి. దంపతుల మధ్య దాపరికం తగదు. సంతాన దూకుడుకు అదుపు చేయాలి మీరు. విద్యార్థులకు ఒత్తిడి, శ్రమ అధికంగా ఉంది. ప్రస్తుతం చేస్తున్న వ్యాపారాలు మీకు అనుకూలంగా ఉంటాయి. మీరు ఏ కార్యక్రమం చేసినా కూడా మీరు ఆశతో ముందుకు వెళ్ళడం చాలా మంచిది. సన్మాన సాహిత్య సభల్లో పాల్గొనే నెలగా మీకుంది. మీరు ఈ నెలలో మీ మాట తీరుతో ఆకట్టుకుంటారు. మీరు ఏదైనా మాట్లాడినప్పుడు తప్పకుండా మీకు కలిసి వచ్చే సూచనలు ఎక్కువ కనిపిస్తున్నాయి. ఇక వృశ్చిక రాశి వృశ్చిక రాశి వారికి అన్ని రంగాల వారికి బాగుంటుంది. వ్యవహారాలు సమర్థవంతంగా నిర్వహిస్తారు. పరిచయాలు, బంధుత్వాలు బలపడతాయి. అవకాశాలు కలిసి వచ్చే సూచనలు కల్పిస్తున్నాయి. మాట నిలబెట్టుకుంటారు. ఖర్చులు అదుపులో ఉండవు. పొదుపు ధనం అనేది మీకు తప్పకుండా మీరు అందుకోగలుగుతారు. చెల్లింపుల్లో జాగ్రత్తగా ఉండాలి. ప్రతి విషయం క్షుణ్ణంగా తెలుసుకోవాలి. వివాహ ప్రయత్నాలు ముందుకు సాగడానికి అనుకూలమైన సమయం. ఒక సంబంధం కలిసి వస్తుంది. నిర్మాణాలు, శంకుస్థాపనలకు అనుకూలమైన సమయం. బాధ్యతలు ఎవరికి అప్పగించవద్దు. పరిచయం లేని వారితో జాగ్రత్తగా ఉండాలి. మీ శ్రీమతి వైఖరిలో మార్పు కనిపిస్తుంది. ఆత్మీయులతో ఉల్లాసంగా గడపగలుగుతారు. సంతాన చదువులపై దృష్టి పెడతారు. సంస్థలు, పరిశ్రమల స్థాపనలకు ఇది అనుకూలమైన సమయం. ఆరోగ్యం స్థిరంగా ఉండబోతుంది. ఇక ఉద్యోగస్తులు ఎవరైతే ఉన్నారో వారికి శుభయోగంగా ఉంది. వ్యాపారాలు ఊపందుకునే సూచనలు ఎక్కువ కనిపిస్తున్నాయి. ఇక ధనుసు రాశి గృహ మార్పు కలిసి వస్తుంది. వేడుకలకు హాజరవుతారు. బంధువుల ఆతిథ్యం ఆకట్టుకుంటుంది. ఆదాయం, ఖర్చులు సంతృప్తికరంగా ఉన్నాయి. ఇక దీర్ఘకాలిక సమస్యలు కొలిక్కి వస్తే సకాలంలో చెల్లింపులు జరుపుతారు. అసాధ్యమనుకున్న పనులు ఏవైతే ఉన్నాయో సుసాధ్యంగా మీరు పూర్తి చేస్తారు. అవకాశాలను తక్షణం వినియోగించుకోండి. సలహాలు, సహాయం ఎవరిని కూడా అడగవద్దు. స్వయం కృషితో రాణిస్తారు. సంతానం కదలికలపై దృష్టి సారించాలి. చెప్పుడు మాటలు పట్టించుకోవద్దు. ప్రీతముల గురించి ఆందోళన చెందుతారు. కార్యక్రమాలు వాయిదా పడితే, వ్యాపారాలు ఊపందుకుంటే ఆటుపోట్లను ధీటుగా ఎదుర్కొంటారు. ఉమ్మడి వ్యాపారాలు అనుకూలంగా ఉన్నాయి. వాణిజ్య ఒప్పందాలు కుదుర్చుకుంటారు. అలాగే ఉపాధ్యాయులు ఎవరైతే ఉన్నారో వారికి ఒత్తిడి, శ్రమ అధికంగా ఉంటుంది. ఇక మకర రాశి వ్యవహారాలు స్వయంగా చూసుకోవాలి మీరే. బంధువులతో మంచి సంబంధాలు నెలకొనే సూచనలు కనిపిస్తున్నాయి. వ్యాపకాలు, కొత్త కొత్త వ్యాపకాలు సృష్టించుకోగలుగుతారు. ఆర్థిక లావాదేవీలు నిరుత్సాహపరుస్తాయి. ఖర్చులు అదుపులో అయితే ఉండవు. ధన సమస్యలు ఎదురయ్యే సూచనలు కనిపిస్తున్నాయి. కాబట్టి జాగ్రత్తగా వ్యవహరించాలి. సహాయం కానీ సలహాలు కానీ ఎవరికి ఇవ్వవద్దు, ఆశించవద్దు. పనుల్లో ఆటంకాలు, చికాకులు అధికంగా ఉన్నాయి. ఆత్మీయులను కలుసుకోగలుగుతారు. ఒక ఆహ్వానం ఆశ్చర్యం కలిగిస్తుంది. దంపతుల మధ్య సఖ్యత లోపం, సంతానం ఉన్నత చదువులపై దృష్టి పెడతారు. ప్రకటనలు, మధ్యవర్తులను విశ్వసించవద్దు. గృహ మార్పు నిదానంగా ఫలితమిస్తుంది. పెట్టుబడులకు తరుణం కాదిది. వ్యాపారాల్లో లాభ నష్టాలు సమీక్షించుకుంటారు. చిరు వ్యాపారులకు ఆశాజనకం. ఉపాధ్యాయులకు ఒత్తిడి అధికం. దైవ కార్యక్రమాల్లో పాల్గొంటారు మీరు. ఇక కుంభరాశి కుంభరాశి వారి ఈ మాసం నిరాశాజనకంగా ఉంది మీకు. సంప్రదింపులు అనేవి ఏవి కూడా మీకు అనుకూలంగా లేవు. తప్పటడుగు వేసే ఆస్కారం కనిపిస్తుంది. పెద్దల సలహాలు, సూచనలు పాటించాలి.
ఏకపక్ష నిర్ణయాలు తీసుకోవద్దు. ఆలోచనలతో మీరు ముందుకు వెళ్ళలేరు. ఊహించని ఖర్చులు, పెరిగిన ధరలు ఆందోళన కలిగిస్తే ఆరోగ్యం స్థిరంగా ఉంటుంది. కొత్త విషయాలు తెలుసుకోగలుగుతారు. దంపతుల మధ్య అవగాహన నెలకొంటుంది. కొత్త ప్రయత్నాలకు శ్రీకారం చుడతారు. అవకాశాలు అందినట్టే అంది చేజారిపోతే మనోధైర్యంతో ముందుకు వెళ్ళాలి. ఆధ్యాత్మికత పెరుగుతుంది. అలాగే నిరుద్యోగులకు ఉపాధి అవకాశాలు కలిసి వస్తాయి. ఉద్యోగస్తులకు ఒత్తిడి, పనిభారం, అధికారులకు ధన ప్రలోభం అనేది ఇవ్వకపోవడం చాలా మంచిది. వ్యాపారాలకు సామాన్యంగా ఉండబోతుంది. వైద్య రంగాల వారికి ఆదాయ అభివృద్ధి, ప్రయాణాలు ఏమైనా ఉంటే విరమించుకోవడం చాలా మంచిది. ఇక చివరిగా మీనరాశి. మీనరాశి వారికి వస్త్రప్రాప్తి, వాహన యోగాలు ఉన్నాయి. మీ ప్రమేయంతో ఒక సమస్య పరిష్కారం అవుతుంది. కార్యక్రమాల్లో మార్పులు ఉంటే ఆత్మీయులతో ఉల్లాసంగా గడుపుతారు. ఆదాయం సంతృప్తికరంగా ఉంది. ఖర్చులు ప్రయోజనకరంగా ఉన్నాయి. డబ్బుకు ఇబ్బంది ఉండదు. ఆత్మీయులకు సహాయాన్ని అందిస్తారు. పనులు సానుకూలమవుతాయి. పొదుపు పథకాల పట్ల ఆకర్షితులవుతారు. పెద్ద మొత్తం ధన సహాయము మీరు ఇవ్వకపోవడం చాలా మంచిది. పనులు వేగవంతమవుతాయి. శంకుస్థాపనలు, ప్రారంభోత్సవాలకు ఇది అనుకూలమైన సమయం. వ్యాపారాల్లో గణనీయమైన అభివృద్ధిని సాధిస్తారు. భాగస్వామిక చర్చలు ఫలిస్తాయి. వాణిజ్యం ఒప్పందాలు కుదుర్చుకుంటారు. సరుకు నిల్వలో జాగ్రత్తగా ఉండాలి. ఇక ఉద్యోగస్తులు ఎవరైతే ఉన్నారో అధికారులను ప్రసన్నం చేసుకోగలుగుతారు. ఆధ్యాత్మిక పట్ల మీకు భక్తి పెరుగుతుంది. వేడుకలు, సన్మానాల్లో పాల్గొనే నెలగా మీకు ఉండబోతుంది. సో ఫ్రెండ్స్, మరి ఈ నెల ఉండే అంటే ఏప్రిల్ నెల మాసం మొత్తం ఉండే రాశి ఫలితాలు, మరి ఇందులో మీ రాశి ఏదైతే ఉందో ఒకసారి ఇది గ్రహ మార్పులను బట్టి అలాగే రాశి చక్రాలను బట్టి చెప్తున్న విషయం. సో ఒక అంచనా వేసుకోగలరని మనవి. సో ఫ్రెండ్స్, ఈ వీడియోని లైక్ చేయండి, షేర్ చేయండి, తప్పకుండా నా ఛానల్ని సబ్స్క్రైబ్ చేయండి. సబ్స్క్రైబ్ చేసుకున్నారు బెల్ ఐకాన్ క్లిక్ చేయండి. Thank you, thank you for watching friends.